5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
చాలామంది నేను చేసే వీడియోలో కామెంట్స్ ఏం పెడుతున్నారంటే, ఎంతసేపు జగను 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 వైఎస్ఆర్సీపీ వాళ్ళేనా, TDP వాళ్ళ గురించి మీరు మాట్లాడరా అని అన్నారు కదా. TDP వాళ్ళు ఏదైనా చేస్తే, మీ దగ్గరికి ఏదైనా ఇష్యూ వస్తే కామెంట్ చేయండి, దాని మీద కూడా నేను వీడియో చేస్తా. వాళ్ళే ఏమన్నారు కూటమి నేతలు ప్రచారంలో, మేమేమైనా తప్పు చేస్తే మమ్మల్ని ప్రశ్నించండి, చొక్కా పట్టుకొని అడగండి, మీకు ఏదైనా ఇష్యూ తెలిస్తే కూటమి నేతల్లో మీరు కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో ఇలా ఇలా జరిగింది ఇక్కడ, మీరు ప్రశ్నించరా, మీరు అడగరా అని చెప్పి మీరు చెప్తే దానికి తగ్గట్టుగా వీడియో చేసి నేను పోస్ట్ చేస్తాను. ఈరోజు కూటమి నేతల్లో ఒక మహిళా ఎమ్మెల్యే గురించి మాట్లాడుకుందాం. వాళ్ళు ఇక్కడ వాళ్ళు మనకి నాయకులు మాత్రమే, వాళ్ళు ఏం చేసినా క్వశ్చన్ చేసే రైట్ మనందరికీ ఉంది. కాకపోతే ఇది వాళ్ళకి అగైనెస్ట్గా చేస్తున్నది కాదు, వాళ్ళు మనం చెప్పే దాంట్లో అలర్ట్ అవ్వాలి. ఎందుకంటే కూటమి అనగానే మనకు ముఖ్యంగా కనపడేది TDP, Janasena, BJP. కింద నాయకులు ఎవరు తప్పు చేసినా వాళ్ళ ముగ్గురినే వేలెత్తి చూపిస్తారు. ఇదివరకు ఏం చెప్పాం, ఉదయాన్నే లేవంగానే వైఎస్ఆర్సీపీ వాళ్ళ దౌర్జన్యాలు ఎంతెంత దోచుకున్నారో ఇవన్నీ బయటకు వచ్చాయి, అవును కదా. ఇప్పుడు వాళ్ళ పనేంటో తెలుసా? కూటమి నేతలపై బురద చల్లటం. అది బురద చల్లటమా వాస్తవమా అనేది కూటమి నేతలు ప్రశ్నించుకోవాల్సిన సమయం ఇది, పరీక్షించుకోవాల్సిన సమయం ఇది. వాళ్ళేదో అంటారులే వదిలేద్దాం అని మీరు గనక అనుకుంటే మీ గురించి క్యాడర్లో బ్యాడ్గా వెళ్తుంది. 6 నెలల్లో ఎంత నెగిటివిటీ వస్తే అంత మీ రాజకీయ భవిష్యత్తుకి ఢోకా ఏర్పడిద్ది, ఆలోచించుకోండి. ఈ 6 నెలల్లో మీకు ఎవరికైనా కూటమి నేతల్లో నెగిటివిటీ వస్తే అవి నిజాలా అబద్ధాలా అనేది పక్కన పెట్టి, ఒకవేళ అబద్ధాలు అయితే ఇది అబద్ధము అని ప్రూవ్ చేసుకోండి. లేదు నిజమే అయితే మీ పద్ధతిని మార్చుకొని ఆ నెగిటివిటీ నుంచి బయటకు రండి, పాజిటివ్ చేసుకోండి. మీ ప్రవర్తన మీద ఆధారపడి మీ ర్యాంకులు కానీ మీ పదవులు కానీ ఆధారపడి ఉంటాయి. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన చేస్తారు, కొద్దిగా సమయం ఇచ్చి, ప్రతిదీ అబ్జర్వ్ చేయకుండా అయితే ఉండరు. ఇదివరకు చంద్రబాబు నాయుడు వేరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వేరు అని ఆయన పదే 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 చెప్తున్నారు. కాబట్టి కూటమి నేతలు కూడా, ఎమ్మెల్యేలు కూడా కాస్త ఆచి తూచి వ్యవహరించుకోండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత నిఘా పెట్టారు మీ మీద అనేది ఆలోచించుకొని ముందడుగు వేయండి. అర్థమవుతుందా? నిజమా వాస్తవాలా అనేది ఎవరికి వాళ్ళు అంటే యాక్చువల్గా ఒక పదవిలో ఉంటే బురద జల్లే ప్రయత్నం ఎవరైనా చేస్తారు, కానీ ఆ బురదని కడుక్కోవడానికి మీరు ట్రై చేయండి. ఆ బురదే కదా, వాళ్ళెవరో చల్లింది కదా అని అలాగే ఉంచితే అది మీకు అంటుకుంటే ఇక బయటికి రాలేరు. సో దీనికి సంబంధించి ఒక ఉదాహరణ చెప్తా. ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించిన ఒక శాసనసభ సభ్యురాలు అంటే ఎమ్మెల్యే, ఒక లేడీ ఎమ్మెల్యే మీద ఆరోపణలు వచ్చాయి. ఎలా? ఆ ఉద్యోగం ఇప్పిస్తా, ఈ ఉద్యోగం ఇప్పిస్తా అంటూ డబ్బులు దోచుకుంటున్నారు, అందరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, దీంట్లో ఆమె తల్లి కూడా ఉన్నారు, ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి డబ్బులు తీసుకున్నారు అని అంటున్నారు. నెక్స్ట్ వైసీపీ వాళ్ళకు కూడా, అంటే పాతకాలం వాళ్ళకు కూడా, అంటే గతం, పాతకాలం అంటే ఎక్కడో కాదు, గతంలో 5 ఏళ్లలో వాళ్ళకి కూడా వైసీపీ వాళ్ళకి పనులు కేటాయించి బిల్లులు ఇస్తూ వాళ్ళ దగ్గర నుంచి కూడా అమౌంట్ డిమాండ్ చేసి తీసుకుంటున్నారు అనే ఆరోపణలు వచ్చాయి. మరి ఈ మహిళా ఎమ్మెల్యేకి కేడర్లో మంచి పట్టుంది, మంచి పేరుంది. మరి ఆ విధంగా ఆరోపణలు వస్తున్నాయా అంటే కాదు, ఇవి నిజమే అని కొంతమంది చెప్తున్నారు. మరి దీని మీద ఆవిడ స్పందించి ముందుకు రావాలి. ఎందుకంటే బురద అనేది ఎవరైనా చల్లుతారు, నిజమా అబద్ధమా అనేది పక్కన పెడితే మీరు ప్రూవ్ చేసుకోవడానికి బయటికి రండి. కూటమి నేతలు ఒక లేడీ మీద ఇన్ని అభండాలు వేస్తున్నారు అని అనుకోవద్దు. నిజం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. మీ పదవులు మీరు కాపాడుకోవాలి అంటే ప్రజల్లోకి వెళ్ళండి, వాస్తవాలు తెలుసుకోండి, తెలియచేయండి. తెలుసుకోండి కాదు, తెలియజేయండి. వాస్తవాలు తెలియజేయకపోతే అంతిమంగా నష్టపోయేది మీరే. మీ పక్కనున్న వాళ్లే మీ టీడీపీ వాళ్ళ వైఎస్ఆర్సీపీ వాళ్ళ అని అంచనాలు వేయలేని పరిస్థితులు ఉన్నాయి. మీకు మీరే అబ్జర్వ్ చేసుకోండి. ఏ పని చేసినా మంచిగా జనంలోకి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో రాజకీయ భవిష్యత్తుతో ముందుకు వెళ్ళండి. కొత్త కొత్త వాళ్ళందరికీ అవకాశాలు ఇచ్చారు కాబట్టి, రాజకీయంగా ఎదగాలి కాబట్టి ఆ మహిళా ఎమ్మెల్యేకి చాలామంది ఇస్తున్న సూచనలు ఏంటంటే, నీకు మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి మీరు ప్రజల్లో తిరుగుతూ ప్రజాసేవ చేసుకోండి, క్యాడర్లో మీకు మంచి పట్టు ఉంది, ఇంకా మీరు ఇది కొనసాగిస్తే మీకంటూ ఒక గుర్తింపు వస్తుంది. ఒకవేళ ఒక సంవత్సరమో 2 సంవత్సరాల తర్వాత మంత్రిమండలిలో మార్పులు చేర్పులు వాళ్ళ పనితీరు బట్టి కనుక ఉంటే మీరు మంత్రి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది, మీకు మంత్రిమండలిలో చోటు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పట్టు కోల్పోకండి, మీ మీద వచ్చిన ఆరోపణలను తిప్పి కొట్టండి, స్పందించండి అని అయితే చాలామంది రాజకీయ విశ్లేషకుల దగ్గర నుండి కూటమి నేతల్లో కొంతమంది పెద్దలు కూడా చెప్తున్న మాట. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దాకా వెళ్లకుండా ఉంటుందా అంటే కంపల్సరీ వెళ్తుంది. ప్రతి ఒక్కరి డేటా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇది వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడట్లా, ఓన్లీ కూటమి నేతలకి ఒక సలహా కింద ఇస్తూ మాత్రమే ఈ వీడియో.
మీరు అనుకోవచ్చు మీరేంటి మాకు సలహా ఇచ్చేదని. రేపు మీది ఏదైనా ఇష్యూ జరిగితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు బయటకు తీసి సోషల్ మీడియాలో పెట్టకుండా, మళ్ళీ కవర్ చేయడానికి మళ్ళీ వేరే ఒకళ్ళు వస్తే వాళ్ళని తిట్టించకుండా ముందు జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి. కూటమి నేతలు, కూటమి ఎమ్మెల్యేలు, కూటమి కార్యకర్తలు అందరూ కూడా. ఎందుకంటే మీ మీద వైఎస్ఆర్సీపీ డేగ కన్ను పనిచేస్తోంది. మీరు ఒకటి చేస్తే 100 సృష్టిస్తారు. బీ అలర్ట్ అని చెప్పడం జరుగుతోంది. లేదు, నేను ఈ ఎన్నికల్లో ఈ ఎలక్షన్ క్యాంపెయిన్కి సంబంధించి 20 ఖర్చు పెట్టా, నాకు 40 వస్తే చాలు, 60 వస్తే చాలు అనే రీతిలో మీరు కనుక ఉంటే ఎవ్వరు ఏం చేయలేరు. మీరు అనుకున్నది జరగదు, అనుకోనిది ఎదురవుతుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించండి. మీకు రాజకీయ భవిష్యత్తు ఉంది కాబట్టి ఆ భవిష్యత్తుకు అనుగుణంగా అడుగులు వేయండి. ఎందుకంటే మ్యాక్సిమం అందరూ కొత్త వాళ్లే ఉన్నారు కాబట్టి ప్రజాసేవకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఆరోపణలను తిప్పి కొట్టండి. ఒక ఆరోపణ వచ్చిన వెంటనే స్పందించండి. దాన్ని చిలికి చిలికి గాలివాన చేసుకోకండి. ప్రతీది చంద్రబాబు నాయుడు గారి దగ్గర లిస్టు ఉంటుంది కాబట్టి అలర్ట్గా ఎవరి పని వాళ్ళు చేసుకోండి అని రాజకీయ విశ్లేషకులు, కూటమి పెద్దలు అయితే హెచ్చరిస్తున్నారు.